Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది బిడికాలకు సంబంధించిన కగర్యాకుద్దండి. సైజ్ వచ్చి 16 సైజ్ అండి. 16 ప్లస్ బొంగ తెలుపులు, మంచి టూ టాప్ క్వాలిటీ గల కోడండి. పట్ట ఇది ఫ్రెష్ కోడండి. మంచి తెల్లకాళ్ళు, తెల్లకళ్ళు, చక్కటి చిలకడ, 1 ఇయర్ అలా ఉంటుందండి ఏజ్. కానీ ఫ్రెండ్స్, కనుక కావాలంటే కాల్ చేయండి అండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి విడత లేదండి. మంచి టూ టాప్ క్వాలిటీ గల కోడి. కోడి అయితే కొంచెం ఇంకా బాగా బలం పెట్టుకొని వేసుకోవచ్చు అండి. ప్రజెంట్ అయితే ఒక 3-4 కేజీ అలాగ ఉంటుందండి. ఇందులో కనిపిస్తున్న టేకరా పెట్టగానే సేల్కి ఉందండి. ఈ పెట్టగానే సేల్ పెట్టడం జరుగుతుందండి. సో ఇక్కడ కావాలంటే మాకు కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. కావాలంటే ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను. బస్సులో ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుందండి. పాసిబుల్ అయితే పంపిస్తాను. సో ఖచ్చితంగా కావాలనుకున్న కాల్ చేయండి అండి. లేదా కాల్ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ మనం పెట్టే కోళ్ళు అయితే నచ్చినట్టయితే ప్లీజ్ ఒకసారి ఛానల్ లైక్ చేసుకోండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you friends. ఈ పెట్టకనే సేల్కేనండి. Thank you friends, ఉంటానండి. Bye bye.